నీ పేరు సిలోకి ఎక్కింది. ఏంటిది? ఏంట్రా అది చూపించు.
ఏం లేదు,
అది చూడండిరా.
పర్సనల్.
ఏంటి పర్స్? రే, నేను నీ నాన్నరా. చూడండి ప్రభు, చూడండి. పర్సనల్ అంత పర్సనలా? శారదా, ఓ రెండు వందలు పెట్టరా. ఇందా.
ఏమిటండి కొత్త అలవాటు? వీడిని కూడా చెడగొడతారా?
ఏమే, వీడికి చిన్నప్పుడు జలుబు చేస్తే బ్రాంతి ఇవ్వాలా నువ్వు? చెడిపోయాడా? అరే, ఇందులో నిమ్మకాయ పిండిలా? అక్కడ నా బ్యాగ్లో రెండు నిమ్మకాయలు ఉన్నాయి, కోసి తీసురా. పోవే. రే నాన్న.
వద్దు నాన్న.
సరే, కావాలంటే నేను అటువైపు తిరుగుతాను, లాగించు. చేర్స్. చల్లని వెన్నెలలు, చల్లని వెన్నెలలు, చక్కని కన్నె సమీపములో, అందమే నాలో లీనమాయనే, అందమే నాలో లీనమాయనే, ఆనందమే నా గానమాయనే.
నాన్న
దా రా నాన్న, ఏడవద్దు ఏడవద్దు, చిన్నపిల్లాళ్ళ నేను లేను. సరే. ఎవరా అమ్మాయి?
శృతి.
మన క్వార్టర్సా?
కాదు,
నీతో చదువుతుందా? మరి
కాకర్లా.
కాకర్ల ఇంట్లో పనిచేస్తుందా?
కాదు నాన్న.
ఓ, కాకర్ల ఇంట్లో పనిచేసే వాళ్ళ అమ్మాయా? కాకరకాయల అమ్మాయి అమ్మాయా? ఎవరు అయితే? ఎవరు మరి? కాకర్ల కూతుర్ని లవ్ చేసావు ఏంట్రా అది?
అవును నాన్న, అవును.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.